అధ్యాపక బృందానికి, ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు. అలాగే అధ్యాపక బృందం అందరికీ, గురు సమానులైన పెద్దలకి అందరికీ కూడా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ముందుగా శ్రీ పవన్ పుత్ర సేవా సంస్థ గత 5 సంవత్సరాలుగా ఎంతోమందికి రక్తదానం చేసి ప్రాణదాతలుగా అయ్యారు. అలాగే ఎవరికైనా కష్టం ఉందంటే ఉడతా భక్తిగా మాకు తోచిన సహాయాన్ని చేస్తున్నాం. అలాగే 2 ఇయర్స్ బ్యాక్ నుండి ఇదే ప్రాంగణంలో ప్రారంభించాం, విద్యార్థులకి మా వంతు సహాయాన్ని అందించాలని. ఆ ప్రయాణం ఇలానే కొనసాగుతుంది. దీనికి ముందు కనిపించే మేం కాకుండా కనిపించని వ్యక్తులు చాలా మంది ఉన్నారు. వారందరికీ కూడా ఈ సందర్భంగా అభినందనలు ఒకసారి చప్పట్ల రూపంలో తెలియజేయాలని కోరుకుంటున్నాను. Thank you. ఏ ఒక్కరి వల్ల ఏ పని జరగదు, దానికి చాలా మంది సపోర్ట్ కావాలి, ఒక టీం వర్క్ జరగాలి. అలాంటి టీం వర్క్ని కనిపించకుండా, ఏమీ ఆశించకుండా ఎప్పటికప్పుడు ఏది కావాలన్నా అందిస్తున్న పవన్ పుత్ర సేవా సంస్థ సభ్యులకి మరోసారి మా తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు మనం గుర్తుపెట్టుకోవాలి, డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి జన్మదినం సందర్భంగా మనం ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. మీరు వినే ఉంటారు, మనం ఉన్నత శిఖరాలకి చేరుకోవాలంటే కంపల్సరిగా మనకి క్రమశిక్షణ అనేది చాలా అవసరం. ఉపాధ్యాయుడు అనేవాడు విద్యాబుద్ధులు నేర్పిస్తాడు, విద్యను మనకు అందిస్తాడు. దాంతోపాటు నైతిక విలువలు, మీరు ఏదైతే స్కూల్లో నేర్చుకుంటారో క్రమశిక్షణ అని చెప్తుంటారు, నైతిక విలువలు, ఎవరితో ఎలా ప్రవర్తించాలి, ఎక్కడ ఎలా మెలగాలి, ఏ టైంలో ఏం చేయాలి, ఇవన్నీ కూడా మనం స్కూల్ దశలోనే నేర్చుకోవాలి. ఇక్కడ బాగా ఏం నేర్చుకుంటామో, స్కూల్లో ఏం నేర్చుకుంటామో అదే మనతో పాటు వస్తుంది. ఇంతకు ముందు అయితే మేము చదువుకునే రోజుల్లో ఏం చేసినా మన కోసమే చేస్తారు, మా పిల్లల బాగు కోసమే చేస్తారనే పేరెంట్స్ ఆలోచనలు ఉండేవి. కానీ ఇప్పుడు పేరెంట్స్ ఆలోచనలు మారాయి. దానివలన విద్యార్థుల్లో క్రమశిక్షణ లోపం అనేది కంపల్సరిగా కనిపిస్తుంది. మాకు చదువు చెప్పే గురువులు ఇప్పుడు కనిపించినా రెండు చేతులు జోడించి నమస్కరిస్తాం. అది అప్పుడు మేము నేర్చుకున్నాం కాబట్టి అది మాతో పాటు వస్తుంది. కానీ విద్యార్థులకి భయం లేకపోవడం, ఇక్కడ ఉపాధ్యాయుల దగ్గర భయం లేకపోవడం, ఇప్పుడు ఇంగ్లీష్ టీచర్ చెప్పినట్టు పేరెంట్స్ దగ్గర కూడా భయం లేకపోవడం, ఇలాంటి చిన్న చిన్న పొరపాట్ల వలన కొన్ని మనం సక్సెస్ అవ్వాల్సిన వాళ్ళు కూడా అలానే గ్రామాల్లో ఉండిపోతున్నారు. కాబట్టి ఉపాధ్యాయులు, మీకు మళ్ళీ చెప్తున్నాం, మనం ఏదైనా లోనైనా విజయం సాధిస్తే ఫస్ట్ ఆనందపడేది మన పేరెంట్స్. ఎందుకంటే వాళ్ళతో మనకి ఉంది. కానీ మనతో సంబంధం లేకపోయినా మనని ఆనందించే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే వారు ఎవరు? టీచర్స్ మాత్రమే. మనకి ఏదైనా కష్టం వస్తే బాధపడేవారు ఎవరు? టీచర్సే. మీకు ఏదైనా మీరు ఫెయిల్యూర్ అయితే కంపల్సరిగా టీచర్స్ బాధపడతారు, మీరు సక్సెస్ అయితే కంపల్సరిగా టీచర్స్ ఆనందిస్తారు. మీతో ఎటువంటి రక్త సంబంధం లేకపోయినా కూడా మీ కష్టాల్లో సుఖాల్లో తోడుండేది ఒక గురువు మాత్రమే. కాబట్టి అలాంటి గురువులకి మనం జీవించిన అన్ని కూడా రుణపడి ఉండాలి, గౌరవిస్తూ ఉండాలి. ఇది అందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇంకో విషయం, ఈరోజు మీకు క్విజ్ కాంపిటీషన్ జరిగింది కదా. క్విజ్, మనం లైఫ్లో సక్సెస్ అవ్వాలంటే ఎన్నో పరీక్షలను ఎదుర్కోవాలి. మీరు ప్రతి సంవత్సరం ఎగ్జామ్స్ రాస్తుంటారా? ఎగ్జామ్స్ రాస్తుంటారు. ఎగ్జామ్స్ క్వాలిఫై అయితేనే నెక్స్ట్ క్లాస్కి ఏమవుతారు? ప్రమోట్ అవుతారు. అది ఒక పరీక్ష. మనకి జీవితంలో చాలా పరీక్షలు ఉంటాయి. వాటిని మనం సమర్థంగా ఎదుర్కొంటే మాత్రమే మన జీవితంలో ఉన్నత స్థాయిని చేరుకుంటాం. ఇదే స్కూల్లో చదివినటువంటి కొంతమంది పూర్వ విద్యార్థులు చాలా వరకు ఉన్నత స్థితుల్లో ఉన్నారు. వారి వారికి తగ్గట్టు వారి స్థాయిలో ఉన్నారు, వారి కుటుంబ పోషణ సాగిస్తున్నారు. అలాంటి విద్యార్థులు పాఠశాల అభివృద్ధిలో భాగం చేయాలనే ఒక ఆలోచనతో ప్రతి స్కూల్లో పూర్వ విద్యార్థుల సహకారంతో ఒక క్విజ్ కాంపిటీషన్ నిర్వహించి, ఆ క్విజ్ కాంపిటీషన్ ద్వారా వచ్చిన ప్రైజ్ మనీని పాఠశాల అభివృద్ధికి అందించాలనే ఒక ఆలోచన
ఈరోజు ఈ కార్యక్రమాన్ని అంబుగాం
జరిగింది. ఇక్కడ చాలా మంది పెద్దలు ఉన్నారు, గ్రామస్తులు ఉన్నారు, యువత ఉన్నారు. మీరు కూడా మీ గ్రామంలో ప్రతి ఒక్కరూ కూడా మనం ఏదైతే స్కూల్లో చదువుకుంటామో ఆ స్కూల్ చదువుకునే స్కూల్కి ఒకసారి విజిట్ చేద్దాం. లేకపోతే మీ ఊర్లో ఎవరైనా ఉంటే తెలియజేయండి. ఎందుకంటే మన పాఠశాల మన బాధ్యత అనే ఒక కార్యక్రమంతో పాఠశాల అభివృద్ధిలో భాగం అవ్వాలనే ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు మేము ఇది చేసేది చాలా చిన్న సహాయమే, ఇదేమి మేము పెద్ద సహాయం మనం ఈ స్కూల్ యొక్క రూపురేఖలను మార్చేస్తామని కూడా మేము మాట్లాడం. కానీ ఇది ఒక చిన్న సహాయం, ఇది ఒక ప్రారంభం అని అయితే మాత్రం అనుకుంటున్నాను. దీన్ని స్ఫూర్తిగా తీసుకొని గ్రామ యువత, పెద్దలు చాలా మంది గ్రామంలో ఉన్నత స్థితిలో ఉన్నారు. బిజినెస్ పరంగా అవ్వచ్చు, లేకపోతే ఎంప్లాయ్మెంట్ పరంగా అవ్వచ్చు, గవర్నమెంట్ సెక్టార్లో కానీ ప్రైవేట్ సెక్టార్లో కానీ చాలా మంది ఉన్నత స్థితిలో ఉన్నారు. వారందరూ కూడా అప్పుడప్పుడు వీలు చూసుకొని వారికి ఉన్న తక్కువ సమయాన్నైనా పాఠశాలకు కేటాయించి ఇక్కడ ఏం జరుగుతుంది, ఇక్కడ ఏమైనా ఫెసిలిటీస్ అవసరం ఉన్నాయా, మన గ్రామానికి సంబంధించిన విద్యార్థులు చదువుకుంటున్నారు కదా, వారికి ఏమైనా మనం సహాయాన్ని అందిద్దామని ఒక ఆలోచనతో ముందుకొస్తే ఇది ఒక పెద్ద కార్యక్రమం అవుద్దని అయితే భావిస్తున్నాం. కాబట్టి ఇది ఒక స్టార్టింగ్ మాత్రమే. ఈ సందర్భంగా ఇంకో విషయాన్ని తెలియజేయాలనుకుంటున్నాను. జస్ట్ ఒక 3 డేస్ బ్యాకే అనుకున్నాం ఇలా క్విజ్ కాంపిటీషన్ పెట్టి దాన్ని ఏమైనా సహాయం అందిద్దామని. ఈ ఒక వాట్సాప్ గ్రూప్లో ఇన్ఫర్మేషన్ షేర్ చేసేటప్పుడు మా గ్రామానికి సంబంధించిన ఒక వ్యక్తి ఫోన్ చేసి, నేను ఈ క్విజ్ కాంపిటీషన్కి అయితే ప్రస్తుతానికి ఇంత ఇస్తున్నాను, ఇది ఇప్పటి వరకు అనుకోండి, స్కూల్కి ఏదైనా అవసరం ఉంటే మాకు తెలియజేయండి, కంపల్సరిగా స్కూల్కి దాన్ని ఏర్పాటు చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఆ పర్సన్ ఎవరు అనేది, ఏమందిస్తారు అనేది ఆయన నోటి వెంట చెప్తేనే బాగుంటుంది. ఇలా మనం ఏదైనా స్టార్ట్ చేస్తే దాన్ని స్ఫూర్తిగా తీసుకొని మరికొంతమంది మనతో పాటు జాయిన్ అవుతారు. ఈ పవన్ పుత్ర సేవా సంస్థ కూడా అంబుగాంలో 2019లో స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు కొన్ని వేల మంది మన శ్రీకాకుళం జిల్లాలో అవ్వచ్చు, విజయనగరం, విశాఖపట్నం జిల్లాలో, ఈ మూడు జిల్లాల్లో కొన్ని వేల మంది రక్తదానం చేశారు. మనం ఎక్కడ స్టార్ట్ అయ్యాం, ఏం చేస్తున్నాం అని కాదు, ఒక మంచి కార్యక్రమాన్ని చేస్తే కంపల్సరిగా మనకి మంచి సపోర్ట్ ఉంటుంది. అలాగే ఆ భగవంతుడి ఆశీస్సులు కూడా ఉంటాయి. మీరు కూడా మీ ప్రయాణంలో ఉన్నత స్థితిలో చేరుకోవాలని, మీరు కూడా ఈ స్కూల్కి సపోర్టివ్గా ఉండాలని, ఈ స్కూల్ ఇంకా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you.